Bhaskar Travels authorised travel booking agency. మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorisation కలిగిన ఏకైక travels Bhaskar Travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. సింహాద్రి మొబైల్ వరల్డ్, బోసుబొమ్మ సెంటర్, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
Smart TV news కి స్వాగతం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో క్రిస్మస్ పండుగ శోభ నెలకొంది. క్రిస్మస్ సందర్భంగా చర్చిలను విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. తెల్లవారుజాము నుండే ప్రార్థనలు ప్రారంభమయ్యాయి. క్రిస్మస్ పండుగను విశ్వాసులంతా భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటున్నారు. జంగారెడ్డిగూడెంలో RCM Lutheran, Bible Mission, CSI అన్ని రకాల చర్చిలను విద్యుత్ దీపాలతో శోభాయమానంగా ముస్తాబు చేశారు. చర్చిలు ఇళ్లపై భారీ స్టార్స్ ఏర్పాటు చేసి వాటికి విద్యుత్ దీపాలు అలంకరించారు. చింతలపూడి, పోలవరం నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో వివిధ సంస్థలకు చెందిన క్రైస్తవ చర్చిలు విద్యుత్ దీపాలతో ఆలయాలను ప్రత్యేక అలంకరణతో సుందరంగా ముస్తాబు చేశారు. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సోదరులు జరుపుకునే క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు ఆర్సీఎం చర్చిలో క్రీస్తు పుట్టుక వృత్తాంతాన్ని తెలియజేసేలా అక్కడ సుందరంగా అలంకరించిన పశువుల పాక ఎంతగానో ఆకట్టుకుంది. బాలయేసు మానవాళికి క్రిస్మస్ పండుగ ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఫాదర్లు శుభాకాంక్షలు తెలిపారు.
రారాజు పుట్టాడోయ్, మహారాజు పుట్టాడోయ్. సూడంగరారండోయ్, వేడంగరారండోయ్. హే రారాజు పుట్టాడోయ్, మహారాజు పుట్టాడోయ్. సూడంగరారండోయ్, వేడంగరారండోయ్. ఈ లోకమునకు రక్షకుడిక పుట్టినాడండోయ్. మన కొరకు దేవదేవుడు దిగి వచ్చినాడండోయ్.
నింగి నేల పొంగిపోయే, ఆ తార వెలసి మురిసిపోయే సంబరమాయనే. హో హోయ్. రారాజు పుట్టాడోయ్, మహారాజు పుట్టాడోయ్, సుడంగరారండోయ్, వేడంగరా.
కానీ మన మానవ స్వభావమును ఆయన ధరించెను. ఎందుచేతనంటే మనందరినీ కూడా దైవ స్వరూపులుగా చేయడానికి. అందుకనే మనం చదువుతూ ఉన్నాం లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో, నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయనే యేసు క్రీస్తు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. అటువంటి ఆ క్రీస్తు ప్రభు ఈరోజు మరి యెషయా ప్రవక్త 700 సంవత్సరాలకు ముందుగా నుడివినటువంటి ఆ ప్రవచనం పరిపూర్తిగా సంపూర్తిగా కన్య గర్భం నుండి మరి రక్షకుడు పుట్టి అది నెరవేరినట్లుగా ఈరోజు ఇదిగో ఒక కన్య గర్భము ధరించును, ఆమె కుమారుని కని అతనికి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టెను. కనుక ఇమ్మానుయేల్ అన్నటువంటి ఆ మహా గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. మనతో ఉండాలని, సదా ఆయనతో మనము కూడా ఉండాలని ఈనాటి దివ్య బలి పూజలో ప్రత్యేక.